Hi viewers, Hyderabad biryani యొక్క బ్రాండ్ సీరియస్లీ చెడిపోయిందండి, చెడగొట్టారు ఎదవలు. అరే నాయన, ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు వెళ్ళి చెక్కింగ్లు చేస్తుంటే పేరున్నటువంటి హోటళ్ళు కూడా అపరిశుభ్రంగా కిచెన్లు అండ్ నిల్వనటువంటి వచ్చేసే ఫ్రిడ్జుల్లో నేను నైట్ మిగిలింది మరలా ఓవెన్లో వేడి చేసి మరలా వడ్డీటాలు. దేవుడా, అంత వర్ష తయారైంది. ఇక చిన్న చితక హోటల్ అంటే చెప్పేదేమో ఘోరంగా ఉన్నాయి అసలు. సో రోడ్డు పక్కన అప్పటికప్పుడు చేసి పెడుతున్నాడు ఫుడ్ ఏదన్నా, ఇంకా అది బెస్ట్ అన్నట్టుగా అయిపోయింది సిచ్యువేషన్ ఈరోజు. మళ్ళీ అందులో కూడా వాడు కూడా నిన్న మ్యారినేట్ చేశాడు ఆల్రెడీ, కొంత దాన్ని ఏమంటారు వండాడు, అందరికి పంచాడు, అయిపోయింది. ఇంకా స్టాక్ ఉంది. ఇది వాస్తవానికి ఈరోజు అవ్వాలి, ఈరోజు అవ్వకపోతే రేపు మనకు పాడైపోయింది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసి మరలా నెక్స్ట్ డే రోజు వాళ్ళు కూడా అలా చేస్తున్నారు కొంతమంది. ఇంకొంతమంది మాత్రం వాళ్ళ ముందే ఫ్రెష్గా తీసి చేసి అప్పటికప్పుడు ఇస్తున్నారు, అరగంట గంట అయినా కానీ. ఇప్పుడు విషయం ఏంటి, నిన్న మరల హైదరాబాదు బావర్చి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉండేది. మాకు ఎక్కడ బ్రాంచ్లు లేవు, ఇది ఒకటే అంటారు వాళ్ళు. ఎస్, నాకు తెలిసి వాళ్ళు క్రెడిట్ కార్డు కూడా అలో లేదు అనుకుంటా, అండ్ బిల్లింగ్ కూడా వాళ్ళ దగ్గర కొన్ని సందర్భాలు ఉంటే కొన్ని సందర్భాలు లేకుండా ఉండేది. అధికారులు దాడులు చేసిన మళ్ళీ అన్ని సెటరేట్ చేసినట్టున్నారు. మా ఫ్రెండ్ పద్మారావు నగర్ కాలనీలో ఉంటారు, పద్మారావు కాలనీలో అప్పుడు సికింద్రాబాద్ దగ్గర అక్కడ ఎక్కువ ఉంటూ ఉండేవాడిని నేను. నాకు ఇంటికి రావడం లేట్ అని కానీ అని చెప్పేసి then మేము మ్యాక్సిమం ఆర్డర్ అంటే అక్కడి నుంచే. ఇప్పటికీ ఆర్టీసీ క్రాస్ రోడ్డు బావర్చీలో ఉండి గ్రిల్ చికెన్ ఉండిద్దా, అద్భుతం. నేను దాన్ని తిన్నంత టేస్ట్ ఎంత ఎక్కడ రాలే. గ్రిల్ చికెన్ చాలా బాగా చేస్తాడు. తర్వాత బిర్యానీ కూడా నేను ప్యారడైజ్ తిన్నా, ఇది తిన్నా కానీ నాకు ఎందుకు ఇదే నచ్చింది. Paradise mutton biryani okay. విషయం ఏంటి, మీరే ప్రమోషన్ చేస్తున్నారు, స్టార్టింగ్ ఏం బాగాలేదన్నారు, ఏంటి విషయం? నిన్న బావర్చి రెస్టారెంట్లో తింటున్నారు, బిర్యానీ మధ్యలో వచ్చేసి సిగరెట్. ఏంది వాడు తాగేసి అందులో వేసేసాడు. అది కూడా వన్ సగము త్రీ సమ్ ఏమంటారు ఎండింగ్ కూడా రాలా, వాడు తాగుతున్నాడు, ఎవరు వస్తే భయపడి అందులో వేసేసాడు వాడు. సో సిగరెట్ పెక్క, బిర్యానీ సిగరెట్ పెక్క ఏంటి? చా, మొన్న మెహదీపట్నం దగ్గర ఎక్కడ కవర్ వచ్చింది కదండి మాస్టర్, మొన్న వచ్చి ఒక కప్పు వచ్చిందండి. మన బొద్దింకలు కామన్ అయిపోయింది అసలు ఈ రోజుల్లో. సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, ఏదో సినిమాలో కానీ టీలో ఏగబడిందంటే ఏ ఏగ ఎంత తగ్గిద్దయ్యా దాన్ని కూడా అరుస్తుందని చెప్పి ఏగం తీసేసి తాగంటాడు. అలా ఈరోజు హైదరాబాద్ సిచ్యువేషన్ బిర్యానీకి సంబంధించి అండ్ కొన్ని కబాబ్ సెంటర్ దగ్గర మిగతా వాటి దగ్గర చూసుకుంటా పోతా ఉంటే కల్తీవి కుళ్ళినవి వేడి చేసి ఇంకొన్ని వచ్చేసి అది బిర్యానీలు ఏ పడితే రావటాలు. దీనివల్ల ఏమవుతుందండి, ఇప్పటికే నేను మొన్న వీడియో కూడా ఇచ్చున్నా, హైదరాబాద్ ఫుడ్ కమిషన్ వచ్చేసి క్లారిటీ ఇచ్చాడు. అది 2023 డేటా, 2022-23 డేటా అండి. అది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇచ్చిన డేటా, అది ఇప్పుడు కాదు, ఇప్పుడు బాగానే ఉంది అండ్ మేము దాడులు చేస్తున్నాం, సీజ్ చేస్తున్నాం, సో హైదరాబాద్ బ్రాండ్ని చెడగొట్టదని ఆయన అంటున్నాడు. ఇప్పుడు మరి జరుగుతున్నవన్నీ ఏంటి? దేశంలో 19 నగరాలలో ఈ నేషనల్ క్రైమ్స్ రికార్డ్ బ్యూరో వాళ్ళు మొత్తం తీసుకున్న డేటా తీస్తే 19 నగరాలు దేశంలో ప్రసిద్ధ నగరాలలో వరస్ట్ అన్నట్టు ఫుడ్ పాయిజన్ కేసులు కానీ, ఈ ఫుడ్ అడల్ట్రేషన్ కానీ, అండ్ ఈ కల్తీ నకిలీ ఇవన్నీ చూసుకుంటా ఉంటే అట్టడుగున ఉందన్నమాట. అంత వరస్ట్గా హైదరాబాద్ ఉంది వాళ్ళ డేటా ప్రకారం. ఈరోజు మీరు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎక్కడికైనా వెళ్ళి తనిఖీలు చేయనివ్వండి, ఒక్క హోటల్లో అయినా కరెక్ట్గా ఉందని వాళ్ళు చెప్పారా? ఒక్కటన్నా ఎక్కడో చోట ఏదో ఒకటి లోపం, లేదన్నప్పుడు నీట్నెస్ లేక దరిద్రంగా దరిద్రం. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా, సింపుల్గా చెప్తాను చూడండి. మీరు ఎంత వీలైతే అంతవరకు ఇంట్లోనే చేసుకొని తినండి. కాదు బయట నుంచి అనుకుంటే ఒకసారి వీలైతే ఆడికి ప్రిమిసెస్ చూసి అంత నీట్గా ఉందనుకుంటే ఆర్డర్ ఇచ్చుకోండి, లేదంటే వద్దు. చక్కగా బయట ఇడ్లీ కొట్లు, దోశలు అప్పుడు కూడా వేరే అప్పటికప్పుడు వేసి పెడతాడు, చక్కగా తినేసి ఇంటికి రండి. But be careful.